హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వీడియోని లైక్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే రెడీ అయిపోయి స్టార్ట్ అవుతున్నాము. మీకు చెప్పాను కదా himachal pradesh tripకి అయితే వెళ్తున్నామని. ఇక మా వదినకి కూడా బాయ్ చెప్పేసి మేము వ్యాన్ టెంపో దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అది వచ్చేటప్పటికి పటేల్ చౌక్లో ఉంటుంది. మేము వెళ్ళేటప్పటికి అందరూ వచ్చేస్తున్నారనమాట. మేమే లాస్ట్ వచ్చాము. మా కోసం అందరైతే వెయిట్ చేస్తున్నారు. ఇక అందరైతే మా వారి ఆఫీస్ ఫ్రెండ్స్ అనమాట. చాలా బాగా మాట్లాడారు. అందరూ చెప్పారు మీ వీడియోస్ చూస్తూ ఉంటామండి అని. అందులో కొంచెం మందే నాకు తెలుసు, అందరూ తెలియదు కూడా. కానీ అందరూ అన్నారు మీ వీడియోస్ చూస్తుంటాం, వీడియోస్ చాలా బాగుంటాయని. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. అసలు అందరూ కూడా చాలా ఫ్రెండ్స్ లాగా కలిసిపోయారనమాట కొంచెం టైంలోనే. అసలు రాజేశ్వరి మేడం గారు, అపర్ణ మేడం గారు, ఇంకా సుధాకర్ సార్, శ్రీనివాస్ సార్ అందరూ కూడా నాకు తెలుసు అనమాట. చాలా బాగా మాట్లాడారు. ఇంకా మధ్యలో ఒక చోట హోటల్లో ఆగామని చెప్పాను కదా, ఇక్కడ అందరూ లగేజ్ అయితే మళ్ళీ సర్దుకుంటున్నారనమాట, అరేంజ్ చేసుకుంటున్నారు. ఇక అపర్ణ మేడం అనమాట. అపర్ణ మేడంకి డిషిత అంటే చాలా ఇష్టం. సెకండ్ టైం కలుస్తున్నాం మేడం గారిని. ఇంతకుముందు ఒకసారి ట్రేడ్ ఫేర్లో కలిసామన్నమాట. చాలా ఇష్టం డిషిత అంటే. తనతో ఫొటోస్ కూడా దిగారు. ఆ విషయం చెప్తున్నారు, నీ ఫొటోస్ ఇంకా నా దగ్గర ఉన్నాయని. ఇక నైట్ అంతా జర్నీ చేసిన తర్వాత మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీ అలా అయిపోయింది. క్లైమేట్ అయితే చూడటానికి చాలా బాగుందన్నమాట. అప్పుడప్పుడే ఎండ వస్తుంది. అన్ని హిల్ స్టేషన్స్ కాబట్టి కొండలు, చెట్లు, వాతావరణం అయితే సూపర్గా ఉంది. నైట్ అంతా నిద్ర లేదు, ఎందుకంటే బండిలో బండిలో కాబట్టి పిల్లల్ని అయితే పడుకోబెట్టాం మా దగ్గర. ఇంకా మేమైతే అంతగా నిద్రపోలేదు. ఇంకంతా జర్నీ కాబట్టి ఎదురు బండ్లు అవి వస్తూ ఉన్నాయి. తను డ్రైవర్ కూడా ఫాస్ట్గా, కొంచెం ఫాస్ట్గానే వెళ్ళారు. ఫాస్ట్గా వెళ్తేనే ఆ టైంకి రీచ్ అయ్యామంటున్నారు. ఇక దారిలో ఒక దాబా దగ్గర అయితే ఆగామన్నమాట. దాబా అయితే చాలా బాగుంది, ఇంకా నీట్గా ఉందన్నమాట. ఇంకా మా అందరూ కలిసి ఇంకా అక్కడ ఫ్రెష్ అయితే అయ్యాము. ఇక అక్కడి నుంచి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోవాలి. ఇక అందరూ అక్కడే ఫ్రెష్ అయిపోయి టిఫిన్లు అవి చేసేసారనమాట. మేమైతే వచ్చేటప్పుడే పులిహార అవి చేసుకొని వచ్చాము. ఇంకా తర్వాత రోజంతా బయట ఫుడ్ తినాలి కాబట్టి ఇంకా మార్నింగ్ మేము పులిహార తినేసాము. అందరూ పరోటా, మ్యాగీ అలా తినేసారు. మన అందు చూసారు ఎంత హడావుడి చేస్తుందో, అటు ఇటు తిరగడం, అందరినీ పలకరించడం ఇదే సరిపోతుంది. ఇక్కడ ఫొటోస్ దిగడానికి సీనరీస్ కూడా చాలా బాగున్నాయి. అందరూ ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇక అందరం బండి అయితే ఎక్కుతున్నాం అనమాట. అందరూ ఫ్రెష్ అయిపోయి రాజేశ్వరి మేడం గారు, మా వారు ఎప్పుడైతే ఢిల్లీ వచ్చారో ఆ బ్యాచ్లోనే తను కూడా వచ్చారంట. ఇక సుశీల గారు అనమాట, తను కూడా మేముండే క్వార్టర్స్ దగ్గరలోనే క్వార్టర్స్లో ఉంటారు వాళ్ళు కూడా. తను కూడా నాకు ఇంతకు ముందు తెలుసు అనమాట, ఒకటి రెండు సార్లు కలిసాము. ఇక అందరం ఇంకా లగేజ్ అవి మళ్ళీ సెట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ అందరూ కలిసి లగేజ్ అయితే సెట్ చేస్తున్నారు. దానికి ఎక్కువ స్పేస్ అయితే లేదనమాట బండిలో, అందుకని టైం అయితే పడుతుంది. ఇంకా అందరం టెంపో అయితే ఎక్కేసాము.
ఇక అక్కడి నుంచి స్టార్ట్ అయిన తర్వాత టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. టెంపుల్ కొంచెం దూరంలోనే మేము ఆగాం కదా, ఇంకా అక్కడి నుంచి వెళ్తున్నాము. వెళ్ళే దారిలో అన్ని కొండలు అనమాట, హిల్ స్టేషన్స్ కదా, చాలా బాగుంది చూడటానికైతే. అన్ని కొండలు చెట్లు అలా ఉన్నాయి. ఇక ఒక పక్క సీనరీస్ని ఇంకా కొండల్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూనే వెహికల్స్ సాంగ్ అయితే పెట్టుకున్నాం అనమాట. చాలా సాంగ్స్ అయితే పెట్టుకొని సూపర్గా ఎంజాయ్ చేసాం మేమంతా. ఇక అక్కడి నుంచి మేము వెళ్ళాల్సిన చింతపూర్ణి అమ్మవారి టెంపుల్ అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడ పార్కింగ్ ఏరియా అనమాట. ఈ పార్కింగ్ ప్లేస్లోనే పిల్లలు ఆడుకోవడానికి కొన్ని బొమ్మలు అవి కూడా పెట్టారనమాట. ఇంకా మేము అవన్నీ చూడలేదు, ముందు టెంపుల్కి అయితే వెళ్ళాలి అని. మేము వెళ్ళే టెంపుల్ చింతపూర్ణి అమ్మవారి దేవాలయం అనమాట. ఇండియాలోని శక్తిపీఠాల్లో ఒకటిగా చెప్తారు. సతీదేవి తనకి తానుగా దహించుకున్న కథలో ఆమె శరీరం యాభై ఒక్క భాగాలుగా భూమి మీద పడి అవి పవిత్ర స్థలాలుగా మారాయట అని చెప్తూ ఉంటారు. ఇక అక్కడి నుంచి టెంపుల్కి వెళ్ళడం నడకైతే స్టార్ట్ చేసామన్నమాట. ఎక్కడ ఇవన్నీ హిల్ స్టేషన్స్ కాబట్టి చాలా హైట్లో ఉంది టెంపుల్ అయితే. ఈ వెహికల్స్ అస్సలు రానివ్వరంట. ఇంకా అందరూ నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. వెళ్ళే దారిలోనే కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి. ఆ లైన్కి అటు side, right side, left side shops అయితే ఉన్నాయి అన్నమాట. ఇంకా చూశారు కదా ఎంత హైట్గా ఉందో రోడ్డు అయితే, అవన్నీ నడుచుకుంటూ వెళ్ళాలి. చాలా హైట్ అయితే ఉంది, నడవడానికి చాలా కష్టమైతే అయింది. ఫస్ట్ అయితే మేము అందరికంటే ముందున్నాము, తర్వాత చూస్తే అందరూ మాకంటే ముందెళ్ళిపోయారు. ఎక్కువసేపు డిష్టాన్ని ఎత్తుకొని నడవలేమని తనతో పాటు నడుస్తూ చిన్నగా అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళే దారిలోనే ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే కనిపించాయి. ఒకటి కాదు రెండు అనమాట. ఒకటి కలర్స్ వేసి ముందు ఇలా చిన్నదిగా ఉంది, ఒకటి ఆరెంజ్ కలర్లో సైడ్ వెనక సైడ్ ఉందన్నమాట. ఒకే చోట రెండు ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే కనిపించాయి అక్కడ. చాలా బాగుంది చూడటానికి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలాగా. ఇక అందరైతే సింగిల్స్ కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారనమాట. మా వారు కూడా నందుని తీసుకొని వెళ్తున్నారు. ఇక డిషితాన్ని నేను నడిపించుకుంటూ వస్తున్నాను అనమాట. మా అమ్మ కూడా స్లోగా నడుస్తుంది. ఇంకా అలా చిన్నగా వెళ్తూ ఉన్నాం. వాళ్ళైతే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయారు. సుశీల గారు అని చెప్పాను కదా, వాళ్ళ డాటర్ అనమాట. మా డిషిత నందుతో పాటే ఉంది. చాలా బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళు కూడా. ఫస్ట్ టెంపుల్ అయితే చాలా దగ్గరే అనుకున్నాం, కానీ నడుస్తుంటే వెళ్తుంటే వస్తూనే ఉంది అసలు. చాలా హైట్ కదా, నడవలేకపోయాము. ఇక అక్కడి నుంచి మందిర్కి వెళ్ళే దారి అయితే వచ్చిందనమాట. ఇలాగా క్యూ లైన్ అయితే ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మేము అందులోకి అయితే వెళ్ళాము. ఇక క్యూ లైన్ స్టార్ట్ అయిన తర్వాత అక్కడ నుంచున్నాం అనమాట. మేము వచ్చే దారిలోనే ఇంకో క్యూ లైన్ కూడా ఉంది, అది చాలా పెద్దగా ఉందని కొంచెం ముందుకు వచ్చాక ఈ లైన్లోకి అయితే వచ్చామన్నమాట. మేము క్యూ లైన్లోకి వచ్చిన తర్వాత కూడా మా వెనక కూడా చాలామంది అయితే ఉన్నారు. ఇక లోపలికి వెళ్తుంటే క్యూ లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు వరకు ఎండలో నడిచి వచ్చాం కదా, కొంచెం లోపలికి వచ్చాక చాలా హాయిగా అనిపించింది. ఫ్యాన్లు అవి కూడా ఉన్నాయి ఇక్కడ. ఇంకా తర్వాత క్యూ లైన్లో ముందుకు వెళ్ళిన తర్వాత ఇలాగా చూసారా, కొంతమంది సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంకా ఇదే వీళ్ళ క్యూ లైన్ అనమాట. ఇలా మొక్కుకుంటారంట. ఇంకా దారి పొడుగుతూ వెళ్ళే అంత దూరం కూడా ఇలా నమస్కారం చేసుకుంటూనే వెళ్తారు. ఇంకా కొంతమంది అయితే ఇలా నమస్కారం చేస్తూ అతను నుంచొని కొలత అనమాట మెజర్మెంట్ చేస్తున్నాడు. ఇక్కడి నుంచి మళ్ళీ నువ్వు సాష్టాంగ నమస్కారం చెయ్యాలి అన్నట్టుగా అతను కర్ర పెట్టి అక్కడ మెజర్మెంట్ అయితే చూస్తున్నారనమాట. నాకైతే అసలు చాలా కొత్తగా అనిపించింది. మనకి పొర్లు దండాలు అలా పెట్టుకుంటూ వెళ్తారు, ప్రదక్షిణాలు చేస్తుంటారు. కానీ ఇక్కడ క్యూ లైన్ మొత్తం ఇలా వెళ్తూ ఉంటారంట. ఇక వెళ్ళే దారిలోనే షాప్స్ అవి ఉన్నాయి కాబట్టి అటు ఇటు మా నందు డిషిత వాళ్ళైతే షాపింగ్ అయితే చేశారనమాట. వాళ్ళకి మోటు పట్లు అంటే చాలా ఇష్టం. ఆ బొమ్మలు అయితే కొనుక్కున్నారు ఫస్ట్ అయితే. వాళ్ళైతే మస్తుగా ఆడుకున్నారనమాట వాటితో. ఇప్పటికీ క్యూ లైన్లోకి మేము వచ్చి వన్ అవర్ అయితే అయిపోతుందనమాట. చాలా క్యూ లైన్లు అయితే ఉన్నాయి. మా పక్కన కూడా ఇంకో క్యూ లైన్ ఉంది. ఇంకా తర్వాత మేము వెళ్ళేటప్పటికి అక్కడ ట్వెల్వ్ అయిపోయిందనమాట. అమ్మవారికి నైవేద్యం పెడుతూ అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆపేశారు. మళ్ళీ అక్కడ కొంచెం సేపు అయితే వెయిట్ చేసాము. ఇంకా తర్వాత ఒక బిల్డింగ్ లాగా ఉందనమాట. పైకి ఎక్కిన తర్వాత ఇలా స్క్రీన్ కూడా ఇచ్చారు ఒకటి, అమ్మవారికి పూజలు చేస్తూ దర్శనం చేసుకుని వెళ్ళే వాళ్ళని చూడటానికి. ఇక ఇక్కడైతే కొంచెం సేపు ఆగాము. చాలామంది క్రౌడ్ అయితే ఉన్నారు. ఇంకొక లైన్ ఉందని చెప్పాను కదా, అటు లైన్ని మేము వచ్చిన లైన్ని రెండు కలిపేశారనమాట. చాలామంది జనం అయితే ఉన్నారు. ఇక్కడ కొంతమంది అయితే తోసుకుంటున్నారు కూడా, పోలీస్ వాళ్ళు, సెక్యూరిటీ వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. ఇంతమంది ఇంతమంది ఉంది కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు జనాన్ని. అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే చాలామంది అయితే వచ్చారు. కనీసం మేము అమ్మవారి దర్శనానికి two and half hours queue లైన్లో ఉన్నాం అనమాట. చూడటానికి ఫస్ట్ మాకు అంత అనిపించలేదు. తర్వాత లోపలికి వెళ్తుంటే జనాలు అయితే ఉన్నారనమాట. చూడండి, అమ్మవారి దర్శనం అయితే మాకు టూ సెకండ్స్ కూడా అవ్వలేదు. అమ్మవారు అయితే ఇలా దర్శనం ఇస్తారు అక్కడ. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చెట్టుకి చాలామంది ముడుపులు అయితే కడుతున్నారు. ఇంకా తర్వాత అమ్మవారు కూడా విగ్రహం ఇక్కడ బయట ఒకటి ఉంది. అక్కడ అందరూ ఫోటోలు దిగుతున్నారనమాట. మా వాళ్ళందరికి కూడా దర్శనం బాగా జరిగిందని చెప్పారు. మనం గుడికి వెళ్ళేటప్పుడు ఆ అమ్మవారి గుడికైనా ఏ గుడికైనా మనం కొబ్బరికాయ, పూలు, కాయలు ఎలా తీసుకొస్తామో ఇక్కడ చాలామంది స్వీట్స్ తీసుకొస్తారనమాట. దర్శనానికి వచ్చేటప్పుడు స్వీట్స్ తీసుకొని అమ్మవారి దగ్గర పెట్టి మళ్ళీ తీసుకెళ్తారు. కొంచెం లోపలికి వచ్చిన తర్వాత ఇలా డెకరేట్ చేశారనమాట అమ్మవారి విగ్రహాన్ని. చాలా బాగుంది. ఇక్కడ చాలామంది కర్వా చవితి చేసుకుంటున్నారు. అంటే చిన్న పిల్లలు, ఆడపిల్లలకి పూజ చేస్తారనమాట. మా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా కాళ్ళకి నమస్కరించి స్వీట్స్ ఇచ్చి మనీ కూడా ఇచ్చారు. మేము అక్కడ హుండీలోనే ఇచ్చేసి వచ్చేసాము. ఇంకా కిందకు వచ్చిన తర్వాత కొంచెంమంది వచ్చారు, కొంతమంది రాలేదు. వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నాం మేము ఇక్కడ. వెళ్ళేటప్పుడు స్టెప్స్ అని ఇంకా చాలా నడకని ఉంది, కానీ వచ్చేటప్పుడు మాత్రం కిందకి దిగేటప్పుడు లిఫ్ట్లో వచ్చేసాము. ఇంకా తర్వాత పార్కింగ్ ప్లేస్లోకి అయితే వచ్చేసాం అనమాట. అక్కడ కొన్ని గేమ్స్ ఉన్నాయని చెప్పాం కదా, అక్కడ గేమ్స్ కూడా ఆడాము. ఇప్పుడు ఫస్ట్ మేము చింతపూర్ణి అమ్మవారి టెంపుల్ అయితే చూసాం కదా. నెక్స్ట్ అక్కడి నుంచి థర్టీ టూ కిలోమీటర్స్ దూరంలో జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. ఇప్పుడు అక్కడ దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం మేము. ఇంకా జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాం మేము. ఇక్కడ టెంపుల్ దగ్గరకు వచ్చేటప్పటికి లంచ్ టైం అయిపోయిందనమాట. ఇక దర్శనానికి వెళ్ళే ముందే లంచ్ చేసేసి అయితే అందరం కలిసి ఇంకా తర్వాత దర్శనానికి అయితే వెళ్ళాం. ఇక మేమైతే అటు ఇటు షాప్స్ చూసుకుంటూ నడుచుకుంటూ అయితే వెళ్ళాము. ఇక వెళ్తూ ఉంటూ అక్కడక్కడ దారిలో కూర్చుంటూ మేమైతే నిదానంగా వెళ్ళాం. మిగతా వాళ్ళంతా ముందు వెళ్ళిపోయారనమాట.
ఇక జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్ గురించి చెప్పాలి అంటే నిరంతరం ఎప్పుడు నోట్లో నుంచి మంటలు వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకనే ఇక్కడ అమ్మవారిని జ్వాలాముఖి అమ్మవారు అంటారు. ఈ ఆలయంలో ఒక రాగి లోహం నుండి ఎప్పుడు జ్వాల వెలుగుతూ ఉంటుంది. దక్షయజ్ఞం తర్వాత సతీదేవి తనని తాను దహించుకుంటుందంట. ఆ శరీరం పద్దెనిమిది ఖండాలుగా భూమి మీద పడిందని, వాటినే మనం అష్టాదశ శక్తిపీఠాలుగా అని అంటూ ఉంటారు. జ్వాలాముఖి క్షేత్రంలో అమ్మవారి నాలుక పడిందంట ఇక్కడ.
ఇక అంతా పైకెక్కిన తర్వాత టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ క్రౌడ్ చూస్తే మాకైతే అసలు దిమ్మ తిరిగిపోయిందనమాట. చాలామంది జనం అయితే ఉన్నారు. క్యూ లైన్ కూడా చాలా పెద్దగా ఉంది. మేము ఎలా వెళ్ళాలా, ఎంత టైం పడుతుందా అని ఆలోచిస్తూ ఉన్నాం అనమాట. ఇంకా మాతో పాటు వచ్చిన సార్ వాళ్ళు వాళ్ళంతా కలిసి అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడారనమాట. త్వరగా మేము దర్శనం చేసుకోవాలి అని, వేరే టెంపుల్స్కి కూడా వెళ్ళాలి అని. ఇంకా విఐపి దర్శనానికి అయితే తీసుకెళ్లారు. అమ్మవారి టెంపుల్ లోపలైతే ఇలా ఉంటుంది. ఫోన్ అయితే అలౌ చేయలేదన్నమాట. ఇక దర్శనం చేసుకొని బయటికైతే వచ్చేసామన్నమాట మేము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అసలు జ్వాలాముఖి అమ్మవారిని ఫస్ట్ టైం చూస్తున్నాను, ఎంత బాగుందో అసలు. అమ్మవారైతే మనకి ఇలా దర్శనమిస్తారనమాట. చూడండి ఒకసారి, అచ్చం జ్వాల అనమాట, మంట వస్తుంది అంతే, ఇంకా ఏమి విగ్రహం అలా ఏమి ఉండదు. ఇక పక్కన బిల్డింగ్లో ఇలా అమ్మవారి విగ్రహం అవన్నీ పెట్టారనమాట. అక్బర్ కాలంలో జ్వాలాముఖి అమ్మవారికి అక్బర్ బంగారపు గొడుగునైతే సమర్పించారట. ఆ బంగారపు గొడుగు అమ్మవారికి నచ్చని కారణంగా వేరే లోహంగా మారిపోయింది. అంటే ఇలా ఉందన్నమాట. ఇప్పటికీ ఈ లోహం ఏమిటో ఎంతమంది ట్రై చేసినా కనుక్కోలేకపోయారు. ఇది ఈ గొడుగు వెనుకున్న చరిత్ర. ఇక్కడ మేమున్న జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్లో మాకైతే బిగ్ బాస్ ఫేమ్ విష్ణుప్రియ గారైతే కనిపించారనమాట. నేను వీడియో తీశాను, మీరు కూడా చూడండి. తను ఇక్కడ పూజలు చేయించుకోవడానికి వచ్చారంట. మేము తనతో ఫొటోస్ కూడా దిగామన్నమాట. ఇక దర్శనం చేసుకొని బయటకైతే వస్తున్నాము. ఇందాక నేను చెప్పాను కదా, మేము దర్శనానికి లోపలికి వెళ్ళడానికి చాలా భయపడ్డాము, జ ఎంత టైం పడుతుందో అని. ఇక్కడ ఒక లాక్ ఉన్న డోర్ కనిపిస్తుంది చూడండి, ఇటు నుంచే మాకు దర్శనానికి తీసుకెళ్లారనమాట, విఐపి దర్శనానికి. ఇక అందు కాబట్టి మేము టెన్ మినిట్స్లో బయటకైతే వచ్చేసాం దర్శనం చేసుకొని. ఇక పక్కన బిల్డింగ్లో ఇక్కడ హోమాలు అవి కూడా చేస్తున్నారు. అక్కడ చాలా బాగుంది చూడటానికి, జ్వాల చాలా పెద్దగా వస్తుంది. ఈ గుడి కూడా చాలా పెద్దదనమాట, చాలా విశాలంగా ఉంది. ఈ గోపురం కూడా చూడటానికి. ఇక్కడ అమ్మవారి పాదాలు ఇంకా ధ్వజస్తంభం కూడా ఉందన్నమాట. అందరూ ఇక్కడ దండం పెట్టుకుంటున్నారు. మేము వచ్చినప్పుడు కంటే క్యూ లైన్ ఇంకా పెరిగిందనమాట. చాలామంది జనం అయితే ఉన్నారు. ఇక టెంపుల్ అయితే చూడటానికి చాలా బాగుంది. అంతా వీడియో అయితే తీసానన్నమాట. మనకి చాలా గుర్తుగా అలా ఉండిపోతుంది. ఎప్పుడూ తరచుగా వెళ్ళేది కాదు కాబట్టి చాలా బాగుందని వీడియో అయితే తీశాను. ఇక అమ్మవారి పాదాలు కానీ మేము ఇక్కడ చాలామంది ఫొటోస్ అయితే దిగామన్నమాట. గ్రూప్ ఫోటో కూడా దిగాము. ఇంకా లేడీస్ అంతా ఒక గ్రూప్గా, జెంట్స్ అంతా ఒక గ్రూప్గా అయితే దిగాము. ఇందాక చెప్పాను కదా హోమం జరుగుతుంది అని, అక్కడ చాలామంది హోమాలు చేపించుకుంటున్నారు. అక్కడ బొట్టు కూడా పెడుతున్నారన్నమాట. మనం అక్కడ నవధాన్యాలు కూడా ఉన్నాయి హోమంలో వేయడానికి. మా అమ్మ వాళ్ళు ఈయన అందరూ వేశారు.
ఇక్కడ నవధాన్యాలతో హోమంలో ఇట్లా చేయడం వల్ల చాలా మంచి జరుగుతుందంట, చాలా బాగుంటుంది అని చెప్పారు. ఇక్కడ చాలామంది దేవతామూర్తులు విగ్రహాలు కూడా ఉన్నాయి. అవే ఈ గోపురాలన్నీ అనమాట. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత మేము ఇంకా ఇందాక ఎక్కిందంతా దిగి కిందకి రావాలి. అక్కడికి వచ్చిన తర్వాత మాకు విష్ణుప్రియ గారైతే కనిపించారు. కారులో వెళ్తున్నారు. ఒక పిక్ తీసుకుంటామంటే ఓకే అన్నారు. మా మమ్మీ అయితే ఫోటోకి వెళ్ళి చూడకుండా విష్ణుప్రియ వైపే చూస్తుంది అనమాట. నేను తర్వాత ఫొటోస్ చూసినప్పుడు గమనించాను. మేము మా మమ్మీ అయితే చాలా హ్యాపీ అయ్యారనమాట. ఇంకా అక్కడి నుంచి కిందకైతే వస్తున్నాము. మేము ఎక్కడికి వెళ్ళినా సరే టెంపుల్స్ దగ్గర బ్యాంగిల్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. ఇక్కడ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి చూడటానికి. ఫోర్ బ్యాంగిల్స్ హండ్రెడ్ రూపీస్ చెప్పాడనమాట. అవి మట్టి గాజులే, కుందన్స్ అవి వచ్చి బాగున్నాయి, నాకు రీజనబుల్ అనిపించాయి. ఇంకా బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాము. ఇంకా తర్వాత కిందకు వచ్చిన తర్వాత బండి అయితే లేదనమాట. మేము వచ్చిన వెహికల్ అక్కడ పార్కింగ్కి ఒప్పుకోలేదంట. ఇక తర్వాత అక్కడి నుంచి కొంచెం దూరం నడుచుకుంటూ వచ్చాము. ఈ బండి వచ్చిన తర్వాత ఎక్కామన్నమాట. అసలు పార్కింగే చాలా సఫర్ అయిపోయాము, చాలా దూరం నడవాల్సి వచ్చింది దానివల్ల.
ఇక జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్ నుంచి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో బ్రిజేశ్వరి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇక అక్కడికైతే వచ్చేసాం అనమాట. బ్రిజేశ్వరి అమ్మవారి టెంపుల్ హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రాలో ఉంటుంది. మహాభారత కాలంలో పాండవులకి అమ్మవారు కలలో కనిపించి తన కోసం ఒక మందిరం అయితే నిర్మించమన్నారు. అందుకే పాండవులు అమ్మవారి మందిరాన్ని నిర్మించారట. ఈ ఆలయం కూడా యాభై ఒక్క శక్తిపీఠాలుగా ఒకటిగా చెప్తారు. ఈ గుడిలో సంవత్సరానికి రెండు సార్లు నవరాత్రి పండుగలు చేస్తారట.
ఇక్కడ కూడా అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు చాలా హైట్ ఉందన్నమాట. ఒకళ్ళ చేయి పట్టుకుంటే కానీ మనం ఎక్కలేము. ఎందుకంటే ఆల్రెడీ రెండు టెంపుల్స్ అయితే వెళ్ళాము, నైట్ అయిపోయింది, చాలా స్ట్రైన్ అయిపోయామన్నమాట. నాకైతే కాళ్ళు అడుగులు కూడా సరిగ్గా పడట్లేదు. ఇంకా పిల్లల్ని ఎత్తుకొని నడవడం అయ్యేటప్పటికి చాలా కష్టమైపోయింది. అన్నీ కొండపైన అలా ఉన్నాయి అన్నమాట. ఇంకా టెంపుల్స్ దగ్గర ఈ షాప్స్ అయితే ఉన్నాయి. కృష్ణుడికి కానీ అమ్మవారికి కానీ ఇలా డ్రెస్సులు అయితే కుట్టించారు, మంచిగా డెకరేట్ చేసి చాలా బాగుంది. మేమే కాదు అందరూ నడవడానికి చూడండి చాలా మెల్లిగా నడుస్తున్నారు. ఇంకా మేము కూడా వాకింగ్ షూ వేసుకొని రావాల్సింది అనిపించింది. షూ అయితే ఇబ్బంది పడే వాళ్ళమా లేకపోతే ఏంటి అని. ఇక టెంపుల్ దగ్గరకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ కూడా క్రౌడ్ చాలా మంది అయితే ఉన్నారు. ఆ క్రౌడ్ని చూసి మేము మళ్ళీ అనుకున్నాము దర్శనం ఎలా జరుగుతుందా ఏంటా అని. మళ్ళీ అలాగే విఐపి దర్శనం ఉంటుందేమో, ఛాన్స్ ఉంటే అలా వెళ్ళొచ్చు అనుకున్నాం. ఎందుకంటే లేట్ అయిపోయింది. ఇక అక్కడి నుంచి మళ్ళీ మేము ట్రావెల్ చేసుకొని ధర్మశాలకైతే వెళ్ళాలన్నమాట. అక్కడ రూమ్ అయితే తీసుకుంటున్నాము, నైట్ స్టే అయితే అక్కడ ఉంటుందన్నమాట. ఇక అందుకని మేము వాళ్ళనైతే రిక్వెస్ట్ చేసి అడిగాము విఐపి దర్శనం ఉంటుందా అని. అందుకని లోపలికి వెళ్ళి చూసామన్నమాట. అక్కడైతే మాకు దర్శనం అయితే దొరికింది. చాలా బాగా జరిగిందనమాట దర్శనం అయితే. అమ్మవారు అయితే బ్రిజేశ్వరి దేవి అమ్మవారు దర్శనం అయితే ఇలా ఇస్తారనమాట. ఇక టెంపుల్ నుంచి బయటికి వచ్చిన తర్వాత టెంపుల్ అయితే ఇలా ఉంటుంది, చాలా పెద్దగా, గోపురం అయితే చాలా బాగుంది. ఇక పక్కన ఇలాగా తారాదేవిజీ అని ఉందంట. నైన్టీన్ ఫైవ్లో ఇక్కడ భూకంపం వస్తే ఇక్కడ అమ్మవారు మాత్రం అస్సలు కదలలేదంట, అలాగే ఉన్నారంట. మిగతా అంతా చాలా డ్యామేజ్ అయిపోయింది అని చెప్పారు. చరిత్ర అయితే చాలా బాగుంది. ఇక మేమైతే దర్శనం అయితే పూర్తి చేసుకొని బయటకైతే వచ్చేసాము. చాలా స్ట్రైన్ అయిపోయామన్నమాట. ఇక రూమ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మా రూమ్ ఇదే అనమాట. ధర్మశాల వచ్చేసాము. ఇక్కడ నుంచి తిరగాల్సినవి రేపు మార్నింగ్ ఉన్నాయి కాబట్టి దగ్గరలో ఇక్కడ తీసుకున్నాము.
హాయ్, ఇప్పుడే మేము రూమ్కి అయితే వచ్చేసాము. చాలా లేట్ అయిపోయింది వచ్చేటప్పటికి. అప్పటికి ఒక టెంపుల్ అయితే ఆపేసామన్నమాట వెళ్ళకుండా. ఇంకా పిల్లలకి కూడా లేట్ అయిపోతుందని రూమ్కి అయితే వచ్చేసి వాళ్ళకైతే డ్రెస్ అయితే చేంజ్ చేసేసాను. ఇంకా డిన్నర్ అయితే చేయాలి.
హాయ్
మా వారు తీసుకురావడానికి అయితే వెళ్ళారు. చూసారా, వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది నాదైతే. ఇంకా
హాయ్,
ఎలా ఉంది రా డిషిత, ట్రిప్ ఎలా ఉంది?
చాలా బాగుంది. బొమ్మలు కూడా మూట బత్తులు కూడా మేము తీసుకున్నాం.
నచ్చాయా నీకు?
మాకు బాగా నందు కూడా మూటకి ఇచ్చాం. నందుకి అది చాలా నచ్చిందంట. Bye bye.
ఇంకా డిన్నర్ తినేసి మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ అవ్వాలి.
ఇక డిన్నర్ అయిపోయిన తర్వాత మేమైతే ఫ్రెష్ అయ్యాము. తర్వాత పిల్లల కోసం కెటిల్ అయితే తీసుకొచ్చానమాట. అందులో మిల్క్ అయితే కాగబెట్టి వాళ్ళకి ఇస్తున్నాను. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, subscribe my channel.
Bye bye.